Hi views, medical rape. Medical rape అంటే మామూలుగా రేప్ అంటే ఏంటి? ఆడవారికి ఇష్టం లేకుండా వారి మీద బలవంతంగా బలాత్కారం చేయడం రేప్, సెక్సువల్గా వారి మీద దాడి. మరి Medical రే.ప్ అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్ IVF ఫార్మాట్లో ఏం చేస్తారంటే ఆడవారి నుంచి ఎగ్ సేకరిస్తారు, అండం, మగవారి నుంచి స్పెర్మ్ సేకరిస్తారు. ఈ రెండింటిని ఫలదీకరణం చేస్తారనమాట ల్యాబ్లో ప్రత్యేకమైన పద్ధతిలో. ఫలదీకరణం చెందించిన తర్వాత ఎంబ్రియో, that means పిండం ఫామ్ అవ్వాలి. సో దానికని సెపరేట్ ఒక దాన్ని ఏం చెప్పాలి, సెపరేట్ పాత్ర లాంటి దానిలో దాన్ని ఒక టెస్ట్ ట్యూబ్ లాంటివో లేదు అన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉండే మెడికల్ ఎక్విప్మెంట్ ఏమంటే అందులో ఉంచుతారు. చూసినప్పుడు ఎస్ ఎంబ్రియో ఫామ్ అయింది అనుకున్నప్పుడు అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్స్ ఫామ్ అయినప్పుడు ఇది ఓకే అనుకున్నప్పుడు దానిని ఏం చేస్తారంటే ఆడవారి యొక్క గర్భాశయంలో ప్రవేశపెడతారు. మ్యాక్సిమం ఇవి సక్సెస్ అవుతాయి అన్నట్టుగానే ఫాలో అవుతూ ఉంటారు. ఎక్కడైతే పురుషుల యొక్క స్పెర్మ్ సెల్స్ కానీ ఆడవారి యొక్క ఎగ్ సెల్స్ అండం కానీ ఇవి ఇంటర్నల్గా నేచురల్ ఫార్మేట్లో ఫలదీకరణ చెందట్లేదు, ఎంబ్రియో అంటే పిండం ఫామ్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఈ IVF ఫార్మాట్కి వెళ్తారు. అదే భర్త అదే భార్యకి సంబంధించినవి తీసుకోవాలి. 1986లో ఫస్ట్ కేసు ఒకటి రిజిస్టర్ అయింది. అమెరికాలో ఉన్నటువంటి ఒక డాక్టర్ ఏం చేశాడంటే ఈ IVF మగవాడి యొక్క స్పెర్మ్ సెల్స్ వాడితే ఫెయిల్ అయ్యేటట్టుందని వాడు వేరే యొక్క స్పెర్మ్ సెల్స్ ఆడమే అండంతో కలిపి ఎగ్తో కలిపి IVF format చేసి ఆమెలో ప్రవేశపెట్టారు. బిడ్డలు పుట్టారు, ఇద్దరు ట్విన్స్ పుట్టారు ఆడపిల్లలు. రీసెంట్ is nothing but ఆ ఇద్దరు పిల్లల్లో ఒకరికి సమ్ ఏదో హెల్త్ ఇష్యూస్ ఇంకా వేరే తేడా వచ్చి DNA test చేశారు. వాళ్ళ నాన్నతో మ్యాచ్ అవ్వాలి. ఎందుకు మ్యాచ్ అవ్వలేదు ఏంటి అని చెప్పేసి చెక్ చేసిన మూమెంట్లో మొత్తం చెక్ చేస్తే ఆ హాస్పిటల్ వాడు that means doctor తేడా చేసినట్టుగా తెలుసు. ఇప్పుడు ఈ వీడియోకి ఇంటెన్షన్ కూడా ఏంటంటే Medical రే.ప్ అంటే అది భార్య భర్త వాళ్ళిద్దరి యొక్క ఎగ్ అండ్ స్పెర్మ్ సెల్స్ రెండింటిని ఫలదీకరణం చేసి పిండం ఫామ్ అయ్యాక అది ఆ భార్య గర్భంలో ప్రవేశపెట్టాలి. Then అది ఫెయిల్ అయిద్దనో ఆ ఎవడైతే ఏమైందని చెప్పేసి ఆల్రెడీ మీ దగ్గర ఉన్న వేరే స్పెర్మ్ సెల్స్ తీసుకున్నాం అలాగనే కలిపితే అది Medical రే.ప్. రీసెంట్ టైమ్స్ మనం ఈ మధ్య మాట్లాడుకున్నాం. ఒక డాక్టర్ వాడు కూడా ఎలాగంటే వాళ్ళ దగ్గరికి వచ్చే ఖచ్చితంగా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావాలన్నట్టు ఈ స్పెర్మ్ డోనర్స్ ఉంటారు కదా, వాళ్ళల్లో ఎవరిది క్వాలిటీ ఉందో ఏంటో ఇవన్నీ ఎందుకులని ఇతని యొక్క స్పెర్మే డొనేట్ చేశాడు. అలా ఏకంగా కొన్ని వందల మంది పుట్టారు ఇతని వల్ల చాలా చోట్ల. వార్తలు 2-3 వచ్చినాయి ఇటువంటివి. అది వాళ్ళు వాంటెడ్గా మాకు స్పెర్మ్ మంచి క్వాలిటీది కావాలండి అన్నప్పుడు ఆ రకంగా ఉంటే అది వేరు. ఇది ఏకంగా చెప్ప పెట్టకుండా వాళ్ళు అనుకున్నదేమో తన భర్త అని, బట్ ఆ భర్తది కాకుండా వేరే వాళ్ళది అన్నట్టు కనుక ఇస్తే అది Medical Ray.p అంటారు. ఇది విషయం.